Hi, welcome to my channel Manu Karthika vlogs అండి. అందరికీ good morning and happy Sunday అండి. ఇవాళ వచ్చి మన రొటీన్ వ్లాగ్ అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవారుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ అయితే చేయండి. కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ అయితే చేయండి. ఇవాళ వచ్చి మార్నింగ్ మార్నింగ్ అయితే ఇప్పుడు వచ్చి ఎయిట్ అవుతుంది. పిల్లలు టీ తాగారు. ఇలా అయితే ఏం టిఫిన్ చేయలేదు, డైరెక్ట్ వంట చేద్దాం అనుకుంటున్నాను. టీ అండ్ బిస్కెట్ తిన్నారు. ఇంకా పిల్లలు చూడండి క్యారమ్ బోర్డు ఆడుతున్నారు. హర్షు హాయ్ హాయ్ చెప్పవా? యశు హాయ్ చెప్పు. జలుబు చేసిందండి, బాగా జలుబు చేసింది. నాది వాడికి వచ్చినట్టుంది. నాకు నైట్ నేను టాబ్లెట్స్ వేసుకుని రికవరీ అయిపోయాను నైట్ నైట్కి అయితే. ఇప్పుడు పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. చిన్న బాబుకు బాగా జలుబు చేసింది. మా వారు వచ్చి వాళ్ళైతే డ్యూటీ లేదు, సాటర్డే నైట్ అయితే ఉండదు. ఇంకో రైస్ పెట్టేశాను, రైస్ రైస్ అయితే పెట్టేశాను, అన్నం అవుతుంది.
మొత్తం వర్షం పడుతూనే ఉంది నైట్ మొత్తం. నిన్న వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు నాకు. Good morning say good morning. ఎటు పట్టుకెళ్తున్నావు సైకిల్? మరి
అయితే తీసుకొచ్చాడు అమ్మడానికి. ఒక టూ అమ్మేసాను, టూ ఇంకా ఫోర్ ఉన్నాయి.
అన్ని కూరలోకి కావాలని అల్లం అల్లం అయితే పడుతున్నా. ఫ్రెష్ది అయితే బాగుంటుంది. గిన్నెలు కూడా ఉన్నాయని చూపిస్తున్నాను. ఇక్కడ బిర్యానీ ప్రిపరేషన్ కోసం అన్నీ కలిపి పెట్టాను, ఈవినింగ్ చేద్దామనేసి. మార్నింగ్ కోసం అయితే కొద్ది కర్రీ వండాను, చికెన్ కర్రీ. ఈవినింగ్ కూడా ఉపయోగపడుతుందని దాంట్లో పెట్టుకొని తినొచ్చని. మా వారు అలానైతేనే తింటారు, మేమైతే ఉత్తి బిర్యానీ అయితే తినేస్తాం రైతాతోటి. బాబు అయితే ఇక్కడ అల్లం పడతా పడతా అంటుండు. నేను పసుపు ఉప్పు వేసి పడతాను అల్లంలో, ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు కూడా అల్లం పసుపు వేయడం వలన. ఈ టిప్ మీకు ఏమైనా ఉపయోగపడితే ఉపయోగించుకోండి. కొంతమంది పసుపు వేయకుండా పట్టుకుంటారు, కాకపోతే నేను పసుపు వేయడం వల్ల ఎప్పుడు చూసినా ఫ్రెష్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా బాబు అయితే నాకు అన్నిట్లో హెల్ప్ చేస్తాడు. ఇక్కడ గాలి సౌండ్ వస్తుందని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వాయిస్ తీసేసి బండి మీద వెళ్తున్నాము స్కూల్ దగ్గరికి. చెప్పాను కదా స్కూల్ దగ్గరికి వెళ్తాము, పిల్లలకి బుక్స్కి ఇట్లా తీసుకెళ్తామని తీసుకుంటామని అదే వెళ్తున్నాం, అదే రోడ్డు ఇదైతే.
బాబోయ్ బస్సు అయితే మా మొన్న కడగలేదా బస్సు?
దగ్గరలోకి అయితే వచ్చాక మళ్ళీ తీశాను వీడియో. ఇది వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళే రూట్ అన్నట్టు. ఆ కనపడే రెడ్ బిల్డింగ్ అయితే పండు వాళ్ళ స్కూల్. పండు అంటే మా పెద్ద అబ్బాయి వాళ్ళ స్కూల్ అండి. త్రీ స్టేర్స్, చాలా చక్కగా చెప్తారు స్కూల్ అయితే. ఇదైతే స్కూల్ లోపల కింద ఫ్లోరు. నేను లోపలికి వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళాను, హాయ్ చెప్పాను మీ అందరికీ. బుక్స్తో బుక్స్ తీసుకొని ఇంటి దగ్గర పెట్టేసి మళ్ళీ డీమార్ట్కి అయితే వచ్చాం. పిల్లలకి ఏమేమి కొనాలి అని కొనేటివి ఉన్నాయి కొన్ని అని వచ్చాం. డీమార్ట్లో తీసుకున్నాము. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. అంత తీయడానికైతే వీలు పడలేదు నాకు. చాలా రష్ ఉన్నారండి నిన్న సండే కాబట్టి. హాయ్ చెప్పంటున్నాను పిల్లల్ని, <laughs> వాళ్ళు చూస్తూ ఉన్నారు. అలానే మళ్ళీ తీసుకొని వచ్చాక మళ్ళీ ఒక క్లిప్ అయితే తీశాడు మా పెద్దోడు డీమార్ట్ నుంచి వచ్చేటప్పుడు. ఇది వీడియో అయితే మా చిన్న అబ్బాయి అయితే బ్యాగ్ పట్టుకొని అలానే కూర్చున్నాడు.
లాక్ the lock తీసిన.
డే మొత్తం అలానే కూర్చొని ఉన్నాడు. ఆ కొత్త బ్యాగ్ కదా, కొత్త మురిపం అంటారు కదా, అది పట్టుకొని అలానే కూర్చుండిపోయాడు. నేనైతే సామాన్లన్నీ లోపల పెట్టి
ఇప్పుడే అయితే బజార్కి వెళ్ళేసి వచ్చినాం. పిల్లలకి బుక్స్ తీసుకొని వచ్చినాం. ఇగో బుక్స్ తీసుకొని అయితే వచ్చేసినాం. పెద్ద బాబుకు బ్యాగ్ ఉంది కొత్తది, ఆయనకి లాస్ట్ ఇయర్ తీసుకుంది. మా చిన్న బాబుకు తీసుకొచ్చాం. మార్నింగ్ వెళ్ళినా ఇప్పుడు వచ్చినామండి. సో చాలా టైం అయిపోయింది. నేనైతే తర్వాత కంటిన్యూ చేస్తాను వీడియో అయితే. ఏంటి ఏంటి తర్వాత తీసినాక చూసుకోవచ్చు ఎవరి ఎవరి అని. క్లాసెస్ వైజ్గా ఉంటాయి.
ఇక్కడైతే సామాన్లన్నీ కింద పెట్టేశాను. వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నారు. కొన్ని కొన్ని వస్తువులు అయితే అక్కడే ఉన్నాయి. ఇంకా చాలా సామాన్లు అయితే తీసేశారు. ఇంకా స్నాక్స్ కోసం కూడా బిస్కెట్ ప్యాకెట్స్ అవి ఇవి తెచ్చాను.
ఇప్పుడైతే వచ్చి నైట్ ఇవాళ అయితే మొత్తం నైట్ దాకా షూట్ చేద్దాం అనేసి ఇప్పటిదాకా ఉన్నాను. ఇప్పుడైతే ఎయిట్ అవుతుంది. నేను బిర్యానీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నా. బిర్యానీ చేస్తున్నా. ఎయిట్ అయితే వాటర్ రైస్ కోసం పెట్టుకున్న వాటర్. ఇప్పుడైతే కంటిన్యూ చేస్తా. పిల్లలకు బుక్స్కి అట్టాలు వేసుకుంటూ ఉండేసరికి లేట్ అయిపోయింది బిర్యానీ చేయడం. బిర్యానీ చేశాక మళ్ళీ బ్యాక్.
చిన్న బాబు వీడియో తీయడం అయితే రాదు, ఎప్పుడు తీయడు. అందుకే ఫేస్ తీయకుండా ఓన్లీ అది కట్ చేసేదే చూపిస్తున్నాడు. ఆనియన్స్ బిర్యానీలోకి అయితే బిర్యానీ రెడీ అయ్యాక మీకు చూపిస్తాను. ఇక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయింది. ఇక మీకోసం కొద్దిగా అయితే చూపిస్తున్నాను. చిన్న గిన్నె కానీ ఇందులో పెద్దగా అనిపిస్తుంది. మా ఫోర్ మెంబర్స్కి ఒక నైట్ కోసము. ఈ వీడియో అయితే మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి అయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో వీడియో అయితే ముగిస్తున్నాను.